రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ఇంకా పులివెందుల మార్కెట్, Anantapur market CNP Siva YouTube ఛానల్లో ప్రొద్దున్నే పెట్టడం జరిగింది. అదే మధ్యాహ్నం 1 గంట ఆ టైంలో. ఇంకా రేట్లు వచ్చేసి పులివెందుల మార్కెట్లో 32,900, 33,000 అనుకోండి. ఇంకా అనంతపూర్ మార్కెట్లో ఆ పచ్చికాయలు వచ్చి 27, 28 వరకు, కలర్కాయలు 35 రూపాయల వరకు జరిగింది. ఇంకా బెంగళూరు మార్కెట్లో 22 బండ్లు చీనాకాయలు ఈరోజు రేట్ వచ్చేసి అక్కడ పట్టీలు చెప్తానా, పట్టీలు అయితే కన్నా 42 రూపాయల నుంచి 48 రూపాయల వరకు రావడం జరుగుతుంది. కాయలు క్వాలిటీని బట్టి, ఆడ సూపర్ ఎక్కువ వచ్చేదాన్ని బట్టి ఆ విధంగా జరిగింది. ఇంకా ఢిల్లీ మార్కెట్లో అయితే కన్నా కొత్త కాయలు వచ్చేసి 25 నుంచి 30 రూపాయల వరకు కాయలను బట్టి పట్టీలు రావడం జరిగింది. అది 4వ నెంబరు రేటు. ఇంకా కలర్ కాయలు వచ్చేసి 45 నుంచి 46 వరకు రావడం జరిగింది. ఇది పరిస్థితి అయితే కన్నా ఢిల్లీ మార్కెట్ అయితే కన్నా జరిగింది. మొత్తానికైతే రేటు కొంచెం పర్వాలే పెరిగిందని చెప్పి చెప్తా ఉన్నారు రైతులు కూడా. ఎందుకంటే వ్యాపారస్తులు ఎక్కువగా తిరుగుతున్నారు ఇక్కడ. ఈ ఏరియాలో అయితే మాకు దగ్గర పల్లెల్లో రామిరెడ్డిపల్లెలో మళ్ళీ కొనుగోలు స్టార్ట్ అయినాయి. 45, 46తో, 46.5తో ఒకటి, ఇలా కొనుగోళ్ళు స్టార్ట్ అయినాయి అనమాట. మళ్ళీ రైతులకు మంచి రోజులు వచ్చినాయనే ఆశయాల. ఇంకా చూద్దాం, కలర్కాయకి ఏమైనా డిమాండ్ వచ్చి పాపం 50,000 మార్క్ ఇంతవరకు జారలే కదా, ఇప్పుడు 50,000 మార్కు దాటుతుందని ఆశిస్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.